అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యారాశి వారికి ఆగస్టు 17, 18, 19, 20 తేదీల ప్రత్యేక ఫలాలను తెలుసుకుందాం. మీ జీవితంలో మార్పులు తెచ్చే సూచనలు, శుభవార్తలు, దేవీ కృప కలిగే సమయాలు ఈ వీడియోలో వివరంగా చెబుతాను. మీ మనసులో నమ్మకం, హృదయంలో భక్తి, జీవితంలో శుభ ఫలితాలు కలగాలని అమ్మ దుర్గమ్మ ఆశీర్వదించాలి అని కోరుకుంటున్నాను. దయచేసి మా Astrologer Balaji ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా గాడెస్ దుర్గా అని కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చివరి వరకు తప్పక చూడండి.
కన్యారాశి వ్యక్తిత్వం, మంచితనం మరియు లోపాలు. కన్యారాశివారు సహజంగా తెలివి, పరిశీలన, విశ్లేషణా శక్తి కలిగినవారు. వీరి ఆలోచన విధానం ఇతర రాశుల కంటే కొంచెం భిన్నంగా ఉంటుంది. ఒక సమస్య వస్తే దానిని ఒక్క కోణం నుంచి మాత్రమే కాకుండా అన్ని కోణాల నుంచి పరిశీలించి తరువాతే నిర్ణయం తీసుకుంటారు. ఇది వీరి బలమైన లక్షణం. ఇక వీరు చేసే ప్రతి పనిలో ఒక పద్ధతి, ఒక ప్లాన్ ఉంటుంది. ఏ పని చేసినా ముందుగా దానికోసం సరైన రూట్ మ్యాప్ వేసుకొని తర్వాత ఒక్కో దశను అమలు చేస్తారు. ఈ క్రమశిక్షణ కారణంగా వీరికి ఇతరుల నుండి గౌరవం వస్తుంది. వీరు సహనశీలులు, చిన్న చిన్న ప్రేరణలకు తట్టుకొని నిలబడగలరు. అయితే ఎవరో ఒకరు అన్యాయం చేసినప్పుడు లేదా తప్పు పని చేసినప్పుడు ఆ విషయాన్ని మనసులో ఉంచుకొని మౌనంగా బాధపడతారు. ఇది కొన్నిసార్లు మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. నిజాయితీ వీరి ప్రాణం. వీరు ఇతరులను మోసం చెయ్యరు. ఏ పని చేసినా నిస్వార్థంగా చేస్తారు. కానీ ఇక్కడ ఒక సమస్య వస్తుంది. అదే ఓవర్ థింకింగ్. కొన్నిసార్లు పరిస్థితులను ఎక్కువగా ఆలోచించడం వల్ల తీసుకోవలసిన నిర్ణయాలు ఆలస్యమవుతాయి. ఈ ఆలస్యం కొన్నిసార్లు అవకాశాలను కోల్పోవడానికి దారితీస్తుంది. మరొక ముఖ్యమైన లక్షణం సహాయం చేయడంలో ముందుండటం. ఎవరికైనా సమస్య ఉంటే వారు అడగకపోయినా వీరు ముందుగానే సహాయం చేస్తారు. కానీ దానికి ప్రతిఫలం ఆశించరు. అందువల్ల కొన్నిసార్లు వారి మంచితనాన్ని గుర్తించకపోవడం వల్ల నిరాశ చెందుతారు. ఈ ఆగస్టు 17 నుండి 20 వరకు మీ వ్యక్తిత్వంలోని రెండు ముఖ్యమైన లక్షణాలు ముందుకు వస్తాయి: ధైర్యం మరియు స్పష్టత. గతంలో మీరు కొన్ని విషయాల్లో సంకోచించారా? లేదా ఎవరి ముందు మీ ఆలోచనను పూర్తిగా వ్యక్తం చేయలేకపోయారా? ఈ 4 రోజుల్లో ఆ అడ్డంకి తొలగిపోతుంది. మీరు చెప్పే మాటలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. మీ ధైర్యం చూసి ఇతరులు కూడా మీ పట్ల విశ్వాసం పెంచుకుంటారు. వ్యక్తిగత జీవితం, కుటుంబ సంబంధాలు కన్యారాశి వారికి చాలా ప్రాధాన్యం కలిగినవి. వీరు కుటుంబంలో అందరినీ చూసుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే గత కొన్ని రోజులుగా లేదా వారాలుగా చిన్న చిన్న అపార్థాలు మీ కుటుంబ వాతావరణంలో ఉండవచ్చు.
ఈ అపార్థాలు పెద్ద గొడవలకు దారితీసినట్లయితే ఈ 4 రోజుల్లో అవి సద్దుమణుగుతాయి. ఆగస్టు 17 మరియు 18 తేదీల్లో సీనియర్ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పెద్దవాళ్లు మీతో ఓపెన్గా మాట్లాడే అవకాశం ఉంది. మీరు కూడా మీ మనసులో ఉన్న విషయాలను భయపడకుండా చెబితే పాత సమస్యలు పూర్తిగా పరిష్కారమవుతాయి. 19 మరియు 20 తేదీల్లో కుటుంబంలో ఒక చిన్న వేడుక, సమావేశం లేదా కలయిక జరిగే అవకాశం ఉంది. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఆ రోజుల్లో మీరు బిజీగా ఉన్నా కుటుంబంతో గడపడానికి సమయం కేటాయిస్తే అది మీ సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఈ సమయంలో సహనం చాలా అవసరం. కొన్నిసార్లు ఎవరో ఒకరు మీతో అంగీకరించకపోయినా వాదన చేయకుండా వినడం మంచిది. సానుకూల దృక్పథం ఉంచితే ఏ చిన్న సమస్య అయినా సులభంగా పరిష్కారమవుతుంది. ప్రేమ మరియు సంబంధాల సమస్యలు పరిష్కారాలు. ప్రేమలో ఉన్న కన్యారాశి వారికి ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. 17 మరియు 18 తేదీల్లో కొన్నిసార్లు చిన్న చిన్న మాటల వల్ల లేదా తప్పు అర్థం చేసుకోవడం వల్ల భాగస్వామితో అపార్థాలు జరగవచ్చు. ఉదాహరణకు, మీరు చెప్పిన మాటను వారు వేరే కోణంలో అర్థం చేసుకోవచ్చు. ఇది కొంత అసౌకర్యాన్ని కలిగించవచ్చు. అయితే 19 మరియు 20 తేదీల్లో పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ఇద్దరి మధ్య మళ్లీ స్పష్టత వస్తుంది. మీరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. పరిష్కారం కోసం ఈ సమయంలో మాటల కంటే చర్యల ద్వారా నమ్మకం చూపించండి. ఉదాహరణకు, భాగస్వామి ఇష్టపడే పని చేయడం, వారికి సాయం చేయడం లేదా చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేయడం. మాటలతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడమే కాకుండా ఆ ప్రేమను చూపించే చర్యలు చేస్తే సంబంధం బలపడుతుంది. మరొక పరిష్కారం, మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఎందుకంటే ఈ 4 రోజుల్లో చిన్న మాటలకే పెద్ద అర్థం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి కోపంలో మాట్లాడడం మానుకోవాలి. భాగస్వామికి చిన్న గిఫ్ట్ ఇవ్వడం, వారు ఇష్టపడే ప్రదేశానికి తీసుకువెళ్లడం లేదా వారిని ప్రశంసించడం, ఇవన్నీ ఈ రోజుల్లో సంబంధాన్ని మెరుగుపరుస్తాయి.
వివాహ సంబంధ సమస్యలు పరిష్కారాలు. కన్యారాశివారికి వివాహ సంబంధాలు ఎప్పుడూ ఒక పెద్ద ప్రాధాన్యం కలిగిన అంశం. ఎందుకంటే వీరు భాగస్వామిని కేవలం జీవిత భాగస్వామి అనుకోవడం కాకుండా మిత్రుడు, సలహాదారు, సహచరుడు అన్నదానికంటే ఎక్కువగా భావిస్తారు. కాని గత కొన్ని వారాలుగా లేదా నెలలుగా మీ సంబంధంలో కొన్ని ఒత్తిడి పరిస్థితులు ఏర్పడి ఉండవచ్చు. ఇవి తప్పనిసరిగా గొడవల రూపంలో ఉండకపోవచ్చు. కొన్నిసార్లు చిన్న చిన్న మాటల వల్ల మౌన దూరం రావచ్చు. ఈ ఆగస్టు 17 నుండి 20 వరకు, ముఖ్యంగా 18వ తేదీ ఈ మౌన గోడలను కూల్చే మంచి సమయం. మీ ఇద్దరి మధ్య సంభాషణ పెరిగే అవకాశం ఉంది. ఈ సంభాషణలో మీరు తప్పులు ఎవరివో గుర్తించటానికి కంటే పరిష్కారం ఎలా దొరుకుతుందో అనేదానిపై దృష్టి పెట్టాలి.
ఉదాహరణకు, మీ భాగస్వామి ఇటీవల ఏదైనా నిర్ణయంలో మీ అభిప్రాయాన్ని పట్టించుకోకపోవడం వల్ల మీరు బాధపడ్డారనుకోండి, లేదా మీరు చెప్పిన మాటను వారు పట్టించుకోలేదనుకోండి. ఈ విషయాన్ని మీరు కోపంతో కాకుండా ఓపికతో చెప్పాలి. నీకు గుర్తుందా ఆ రోజు నేను చెప్పిన విషయం? అది నాకు కొంచెం ముఖ్యమైనది. ఆ సమయంలో నువ్వు బిజీగా ఉన్నావని తెలుసు, కానీ నన్ను వినుంటే నాకు సంతోషంగా ఉండేది అని చెప్పడం మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేస్తుంది, కానీ గొడవను పెంచదు. ఈ కాలంలో ఒక ముఖ్యమైన పరిష్కారం ఇద్దరూ కలిసి ఆలయ దర్శనం చేయడం. ఆలయానికి వెళ్లడం కేవలం భక్తి కోసం మాత్రమే కాదు, మానసిక ప్రశాంతత కోసం కూడా ఉపయోగపడుతుంది. మీరిద్దరూ కలిసి లక్ష్మీదేవి ఆలయానికి వెళ్లి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించడం మీ సంబంధానికి శాంతిని తీసుకురాగలదు. పౌరాణికంగా కూడా లక్ష్మీదేవి కేవలం ధనప్రదాత్రి మాత్రమే కాదు, గృహశాంతి, దాంపత్య ఆనందానికి కూడా కారకురాలు అని చెప్పబడింది. మరో పరిష్కారం, వారంలో కనీసం ఒకరోజు ఫోన్ లేదా ఇతర పనులను పక్కన పెట్టి మీ ఇద్దరికీ ఇష్టమైన పని చేయడం. ఇది సినిమా చూడడం కావచ్చు, కలిసి వంట చేయడం కావచ్చు, లేదా ఒక సాయంత్రం నడక కావచ్చు. ఈ చిన్న చిన్న క్షణాలు సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. గ్రహఫలాలు. ఈ కాలంలో గ్రహస్థితులు కన్యారాశివారికి మంచి మద్దతిస్తున్నాయి. ముఖ్యంగా బుధుడు మరియు శుక్రుడు అనుకూల స్థానంలో ఉండటం ఒక శుభసూచకం. బుధుడు కన్యారాశి అధిపతి గ్రహం కాబట్టి ఇది మీ ఆలోచనా విధానం, మాటల శైలి మరియు నిర్ణయాల్లో స్పష్టతను పెంచుతుంది. బుధుని అనుకూల స్థితి వల్ల మీరు చేసే ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంది. ఇది పొరపాట్లను తగ్గిస్తుంది. శుక్రుడు అనుకూల స్థితిలో ఉండటం వలన మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శుక్రుడు కేవలం సంపదకే కాదు, సుఖ సౌకర్యాలకు, కళలకు, ప్రేమకు కూడా కారకుడు. కాబట్టి ఈ సమయంలో మీకు ఆర్థిక లాభాలతో పాటు వ్యక్తిగత జీవితంలో సౌకర్యాలు పెరుగుతాయి. మీ ఇంటిలో కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. చంద్రుడు స్థానం కూడా ఈ కాలంలో మీకు మానసిక ప్రశాంతతని ఇస్తుంది. చంద్రుడు మనసు, భావోద్వేగాలకు అధిపతి కాబట్టి దీని స్థానం సరిగ్గా ఉంటే మనసు ప్రశాంతంగా, సమతుల్యంగా ఉంటుంది. ఇది మీ నిర్ణయాలను సరిగ్గా తీసుకోవడంలో సహాయపడుతుంది. శని ఈ కాలంలో మీకు క్రమశిక్షణను నేర్పుతాడు. కొన్నిసార్లు శని కఠినమైన పాఠాలు నేర్పుతాడని అనుకుంటారు, కానీ ఇది ఎప్పుడూ ప్రతికూలం కాదు. ఈ సమయంలో శని ప్రభావం వల్ల మీరు పనులను సమయానికి పూర్తి చేసే అలవాటు పెంచుకుంటారు. ఉద్యోగం లేదా వ్యాపారంలో క్రమపద్ధతిగా ముందుకు వెళుతారు. జ్యోతిష్యం ప్రకారం ఈ 4 రోజుల్లో గ్రహస్థితులు మీకు శుభకార్యాల ప్రారంభం, ఆర్థిక లాభం మరియు మానసిక సంతోషాన్ని కలిగించగలవు.
విద్య. విద్యార్థుల విషయానికి వస్తే ఈ కాలం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆగస్టు 17 మరియు 18 తేదీల్లో దృష్టి కేంద్రీకరించటంలో కొంత కష్టం అనిపించవచ్చు. కారణం మానసిక ఆందోళన లేదా ఇతర విషయాలపై దృష్టి మరలడం. మీరు చదువుతున్నప్పుడు ఫోన్ నోటిఫికేషన్లు, స్నేహితుల కాల్స్ లేదా ఇతర పనుల వల్ల దృష్టి మళ్లే అవకాశం ఉంది. అయితే 19 మరియు 20 తేదీల్లో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. ఆ రోజుల్లో మీకు మంచి కేంద్రీకరణ, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీరు చదివిన విషయాలు సులభంగా గుర్తుకు వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ 4 రోజులు ప్రత్యేకమైనవి. బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల మీరు క్లిష్టమైన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలుగుతారు. ముఖ్యంగా 20వ తేదీ పరీక్ష రాయబోయేవారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. విద్యలో విజయాన్ని సాధించడానికి ఈ సమయంలో మీరు చేయాల్సిన ఒక ముఖ్యమైన పరిష్కారం ప్రతిరోజూ ఉదయం చదువు ప్రారంభించే ముందు సరస్వతీదేవి ప్రార్థన చేయడం. ఓం ఏం సరస్వత్యై నమః మంత్రాన్ని 11 సార్లు జపించడం మీ జ్ఞాపకశక్తి మరియు కేంద్రీకరణను పెంచుతుంది. మరో పరిష్కారం, రాత్రి ఆలస్యంగా మేల్కొని చదవడం కంటే ఉదయం తొందరగా లేచి చదవడం. ఉదయం వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో చదివిన విషయాలు మెదడులో బాగా నిలుస్తాయి. విద్యార్థులు ఈ కాలంలో పాఠ్యపుస్తకాలతో పాటు ప్రాక్టీస్ టెస్టులు కూడా చెయ్యాలి. పరీక్షలో సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం కోసం టైం మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం.
ఆరోగ్యం. కన్యారాశి వారికి ఈ 4 రోజులలో ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు కనబడవు. కానీ కొన్ని చిన్న సమస్యలు గమనించాలి. ముఖ్యంగా అలసట, నిద్రలోపం మరియు మానసిక ఒత్తిడి. ఈ సమస్యలు పెద్దవి కావు, కానీ వీటిని పట్టించుకోకుండా వదిలేస్తే దీర్ఘకాలంలో శరీరంపై ప్రభావం చూపవచ్చు. అలసట ఎక్కువగా ఉండటానికి ప్రధాన కారణం పనిలో మునిగిపోవటం. కన్యారాశివారు సాధారణంగా తమ పనిని పూర్తిగా చెయ్యకపోతే మనసుకు నెమ్మది ఉండదు. ఇది మంచి లక్షణం అయినా శరీరానికి విశ్రాంతి అవసరమనే విషయాన్ని మరచిపోతారు. ఈ 4 రోజుల్లో మీరు పనిలో బిజీగా ఉన్నా ప్రతి 2 గంటలకు ఒకసారి చిన్న విరామం తీసుకోవటం మంచిది. నిద్రలోపం ఈ సమయంలో ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా రాత్రి ఆలస్యంగా మేల్కొని ఫోన్ వాడటం లేదా టీవీ చూడటం వల్ల నిద్ర పట్టడం ఆలస్యం కావచ్చు. ఇది ఉదయాన్నే లేవడం కష్టతరం చేస్తుంది. శక్తిస్థాయిలు తగ్గిపోతాయి. మంచి ఆరోగ్యం కోసం ఈ రోజుల్లో కొన్ని సులభమైన పరిష్కారాలు. రాత్రిపూట మేల్కొని ఉండకుండా 10 లేదా 10:30 గంటలకి పడుకోవాలి. ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేయటం శరీరానికి ఉత్తేజాన్నిస్తుంది. రక్తప్రసరణ మెరుగుపడుతుంది. ప్రాణాయామం, ముఖ్యంగా అనులోమ విలోమ మరియు కపాలభాతి మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. నిద్రలోపం సమస్య తగ్గుతుంది.
ఆహారంలో పచ్చి కూరగాయలు, పండ్లు మరియు తేలికపాటి ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. మానసిక ఆరోగ్యాన్ని కూడా సమానంగా చూసుకోవాలి. ఈ సమయంలో యోగా, ధ్యానం లేదా కనీసం రోజుకు 15 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవటం ఒత్తిడిని తగ్గించగలదు. ఆర్థిక సమస్యలు, పరిష్కారాలు. ఈ 4 రోజులలో ఆర్థిక పరిస్థితి మిశ్రమంగా ఉంటుంది. 17 మరియు 18 తేదీల్లో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ ఖర్చులు తప్పనిసరి అయి ఉండవచ్చు. ఇంటి మరమ్మత్తులు, వాహన సంరక్షణ లేదా కుటుంబ అవసరాలు. కానీ ఈ ఖర్చులను నియంత్రించటానికి ముందుగానే ప్రణాళిక వేసుకోవాలి. ఉదాహరణకు, అవసరమైన మరియు అవసరం లేని ఖర్చుల జాబితా తయారు చేయటం. ఈ పద్ధతి ద్వారా మీరు ఏ ఖర్చును వెంటనే చేయాలి, ఏది వాయిదా వేసుకోవాలి అని స్పష్టత వస్తుంది. 19 మరియు 20 తేదీల్లో పరిస్థితి మారుతుంది. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కాంటాక్ట్లు వస్తాయి. వీరు భవిష్యత్తులో మంచి వ్యాపార అవకాశాలను తీసుకురాగలరు. ఉద్యోగస్తులకు అదనపు బోనస్, ప్రోత్సాహికాలు లేదా ఇతర రూపంలో ఆదాయం వచ్చే అవకాశం ఉంది. పొదుపు ప్రణాళికలు ఈ సమయంలో చాలా ముఖ్యం. ఖర్చులు మరియు లాభాలు రెండూ ఉండే ఈ పరిస్థితిలో లాభాలను పొదుపుగా మార్చుకోవాలి. ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లేదా రికరింగ్ డిపాజిట్ ప్రారంభించటం మంచి ఆర్థిక అలవాటు. పరిష్కార సూచనలు: 17 మరియు 18 తేదీల్లో ఖర్చులను తగ్గించండి. కొత్త పెట్టుబడులను వాయిదా వేసుకోండి. 19 మరియు 20 తేదీల్లో వచ్చిన లాభాలను పూర్తిగా ఖర్చు చేయకుండా కనీసం 50% మొత్తాన్ని పొదుపులో పెట్టండి. వ్యాపారంలో కొత్తగా పరిచయమైన వ్యక్తులతో మంచి సంబంధం ఉంచుకోండి. భవిష్యత్తులో ఇవి పెద్ద లాభాలకు దారితీస్తాయి. ధనవృద్ధి. ఈ 4 రోజులలో శుక్రగ్రహ అనుకూల స్థితి కన్యారాశివారికి ధనవృద్ధికి దోహదం చేస్తుంది. శుక్రుడు కేవలం భౌతిక సౌకర్యాలకే కాదు, ఆదాయ వనరుల విస్తరణకు కారణం. మీ వ్యాపారంలో కొత్త అవకాశాలు రావటం లేదా ఉద్యోగంలో జీతం పెరగటం, ఇవన్నీ శుక్రగ్రహ అనుకూల ప్రభావం. వ్యాపారులు కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. ఈ ఒప్పందాలు తక్షణ లాభం ఇవ్వకపోయినా భవిష్యత్తులో స్థిరమైన ఆదాయాన్ని అందిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రాజెక్టు పూర్తి చేసి గుర్తింపు రావడం ద్వారా ప్రమోషన్ లేదా భత్యాలు వచ్చే అవకాశం ఉంది. 20వ తేదీ ప్రత్యేకంగా శుభదాయకం. ఈ రోజున అనుకోని లాభాలు రావచ్చు. ఇవి బహుమతులు, పెట్టుబడి రాబడులు లేదా బకాయిల రూపంలో రావచ్చు.
ధనవృద్ధిని కొనసాగించడానికి కొన్ని సూచనలు. వచ్చిన అదనపు ఆదాయాన్ని ఉపయోగించి ఒక భాగాన్ని పెట్టుబడిగా మార్చుకోండి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం ద్వారా భవిష్యత్తులో ఆదాయం పెరిగే అవకాశాలు పెరుగుతాయి. అనవసర ఖర్చులను తగ్గించడం ద్వారా వచ్చే లాభాలను గరిష్టం చేయవచ్చు. శుక్రుని అనుకూల స్థితి ఉన్న ఈ సమయంలో మీరు ప్రారంభించే ఆర్థిక ప్రణాళికలు భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ 4 రోజులు కేవలం లాభాలు పొందటానికే కాకుండా ఆ లాభాలను భద్రపరచడానికి కూడా వినియోగించాలి.
ఉద్యోగ సమస్యలు, పరిష్కారాలు. ఈ 4 రోజులలో ఉద్యోగ రంగంలో కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా 17, 18 తేదీలలో మీ కష్టానికి గుర్తింపు లభించే అవకాశముంది. పై అధికారులు లేదా సీనియర్ మేనేజ్మెంట్ మీ పనిని గమనించి మీ క్రమశిక్షణను ప్రశంసించే అవకాశముంది. కొంతమంది ఉద్యోగస్తులకు ఈ సమయం ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ కోసం మంచి సూచనలు ఇస్తుంది. అయితే కొంతమంది మాత్రం ఉద్యోగ మార్పు గురించి ఆలోచించవచ్చు. ఈ నిర్ణయం తీసుకునే ముందు ప్రస్తుత ఉద్యోగం యొక్క స్థిరత్వం, భవిష్యత్తులో లభించే అవకాశాలు, కొత్త ఉద్యోగంలో ఉండే పరిస్థితులు అన్నీ సవివరంగా పరిశీలించాలి. 19, 20 తేదీలలో సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీరు సపోర్టివ్గా ఉంటే వారు కూడా మీకు సహకరిస్తారు. ఈ సమయంలో మీ మీద బాధ్యతలు పెరిగే అవకాశముంది. కాబట్టి సమయాన్ని సక్రమంగా పంచుకుని పని చెయ్యాలి. పరిష్కారం: మీ పనిని సమయానికి పూర్తి చెయ్యండి. అవసరం లేని వాదనలు, ముఖ్యంగా ఆఫీస్ పొలిటిక్స్ నుండి దూరంగా ఉండండి. మీకు అప్పగించిన పనిని పూర్తి స్థాయిలో చేసి అవసరమైతే అదనపు కృషి చూపించండి. ప్రతి ఉదయం ఉద్యోగానికి వెళ్లే ముందు 2 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని రోజు ఎలా ఉండాలో మానసికంగా ఆలోచించండి. పరిహారాలు. ఈ 4 రోజులలో ఆధ్యాత్మికత మీ జీవితంలో సానుకూల మార్పులు తెస్తుంది. దుర్గాదేవి అనుగ్రహం కోసం కొన్ని సులభమైన కానీ ప్రభావవంతమైన పరిహారాలు పాటించవచ్చు. ప్రతి ఉదయం స్నానం చేసిన తర్వాత దుర్గాదేవికి ఎర్ర పువ్వులు సమర్పించండి. ఎర్రరంగు శక్తి, ధైర్యం, విజయం శాంకించే శుభరంగు. ఓం దుమ్ దుర్గాయై నమః మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ జపం మీ మానసిక బలాన్ని పెంచి అన్ని రకాల భయాలను తొలగిస్తుంది. శనివారం లేదా మంగళవారం రోజున పేదలకు లేదా అవసరమైన వారికి ఆహారం దానం చెయ్యండి. దానధర్మం వల్ల మీ జీవితంలో శుభ ఫలితాలు చేరుతాయి.
పసుపు, కుంకుమను ఆలయానికి సమర్పించండి. పసుపు శుభసూచకమైనది, కుంకుమ మంగళకరమైనది. సాధ్యమైనంతవరకు దుర్గా దేవాలయంలో దీపం వెలిగించండి. దీపం వెలిగించడం ద్వారా ఆధ్యాత్మిక శక్తులు మీ చుట్టూ సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. దుర్గామంత్రం ఓం దుమ్ దుర్గాయై నమః. ఈ మంత్రం మహాశక్తి దుర్గాదేవి యొక్క ప్రాథమిక బీజమంత్రం. ఇది ధైర్యం, రక్షణ, విజయం కలిగించే శక్తి కలిగి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం 11 సార్లు జపిస్తే మానసిక భయాలు, ఆందోళనలు తగ్గుతాయి, అడ్డంకులు తొలగుతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక వృద్ధి కోసం మార్గాలు సులభం అవుతాయి. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. మంత్రజప సమయంలో మనసు ఏకాగ్రతతో ఉండాలి. దుర్గాదేవి రూపాన్ని మనసులో ఊహించుకుంటూ ఆమెలోని శక్తి, దయ, రక్షణ భావాలను అనుభూతిపరచాలి. దీని ద్వారా మంత్ర ఫలితం మరింత బలంగా అనుభవించవచ్చు.
ప్రియమైన కన్యారాశి మిత్రులారా, ఇది ఆగస్టు 17, 18, 19, 20 రోజుల మీ రాశి ఫలాలు. ఈ వివరాలు మీ వ్యక్తిగత జీవితం, ప్రేమ సంబంధాలు, వివాహ బంధం, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం మరియు ఆధ్యాత్మిక పరంగా మీకు ఉపయోగపడతాయని నమ్ముతున్నాను. మన జీవితంలో గ్రహస్థితులు మారుతూ ఉంటాయి, కానీ మన ఆలోచన, మన కృషి, మనం విశ్వాసం ఎప్పుడూ మనతో ఉంటాయి. కష్టాలు వచ్చినా పరిష్కారాలు మనలోనే ఉంటాయి. వాటిని కనుక్కోవడమే మన లక్ష్యం. దుర్గాదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ కుటుంబంలో సుఖశాంతులు నెలకొని ఆరోగ్యం, ధనవృద్ధి, ఆనందం ఎప్పటికీ నిండుగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పక మీ స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. వారు కూడా ఈ సమాచారం ద్వారా ప్రయోజనం పొందగలరు. మీ అభిప్రాయాలను, అనుభవాలను కామెంట్స్లో రాయండి. మీ సూచనలు నాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రేరణ కలిగిస్తాయి. మరిన్ని రాశిఫలాలు, ఆధ్యాత్మిక విషయాలు, గ్రహస్థితి వివరాలు తెలుసుకోవడానికి Astrologer Balaji యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు. మీ జ్యోతిష్కుడు Astrologer Balaji.